అంటే ఇప్పుడు నాకు ప్రీవియస్ గవర్నమెంట్ లో థ్రెటన్ చేసినాడు, వైసీపీ గవర్నమెంట్ లో అతను నాకు థ్రెటన్ చేసినాడు. అతను పవర్ఫుల్ స్ట్రాంగ్ అని తెలుసు నాకు పొలిటికల్ గా, నేను అంత వాడిని కాదు. సో నేను పర్సనల్ గా ట్రై చేసిన సాల్వ్ చేసుకోవడానికి, అది కుదరలేదు. ఇప్పుడు నేను నా ప్లాట్ దగ్గరికి వెళ్ళిన, ఎన్న లేదు, 1 వీక్ అయింది నేను వెళ్ళి అంతే ప్లాట్ దగ్గర. 5 ఇయర్స్ నుంచి వెళ్ళలేదు, 1 వీక్ అయింది. వాళ్ళు నాకే థ్రెటన్ చేసి నన్ను నేను ఏదో చేస్తున్నాను, వాళ్ళ స్త్రీలు ఇంట్లో లేడీస్ని అడ్డం పెట్టుకుని నా పైన ఏదో బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. నేను వెళ్ళలేదు, నేను 5 ఇయర్స్ నుంచి వెళ్ళలేదు. ఇప్పుడు నా ప్లాట్ నాకే తెలియదు, అది చూసుకున్నాను తెలుసు, అది మొత్తం తెలుసు, కానీ నేను వెళ్ళలేకపోతున్నాను. ఇప్పుడు లేడీస్ ద్వారా మళ్ళీ థ్రెటన్ చేస్తున్నాడు నా పైన. ఇది ఇష్యూ అనమాట. నేను ముని ఏం లేదు దీంట్లో, అతను దీంట్లో ఇంటర్ వాటర్ ఏం లేదు, అతనికి సంబంధం లేదు. ఫ్రెష్ ఈసీ తీసినాను, ఫ్రెష్ ఈసీ ఉంది, నా పేరే ఉంది.
మంది వచ్చినారు మా స్థలంలో మేము
వచ్చినారు. ఇప్పుడు నా ప్లేస్ నేను ఇట్లే 5 ఇయర్స్ అయింది, నా పేషెన్స్ పోయింది. అట్లీస్ట్ నేను ఇప్పుడు ముందు పోతేనే కదా ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యేది. ఇంకా ఎన్ని సంవత్సరాలు దీన్ని ఏదో ఒకటి క్లోజ్ చేసుకుందామని నేను ఇష్యూ నేను మూవ్ అయినా. I accepted. 10 members పోయినారు. తర్వాత ఒక 2-3 డేస్ మా పిల్లలు పోయినారు, మా బ్రదర్ కొడుకులు ఒకరిద్దరు. బెదిరియలేదు, ఎవరికి బెదిరియలేదు. నేను బెదిరించేవాడైతే ఇన్ని 20 సంవత్సరాలు ఆగను.
బెదిరించిన ఎవిడెన్స్ రాఘవేంద్ర రెడ్డి బెదిరించున్నాడు.
నన్నే బెదిరించినాడు.
బెదిరించిన ఎవిడెన్స్ ఉంది మన దగ్గర.
లేదు, మైపోతారు. నేను 5 ఇయర్స్ నుంచి వెయిట్ చేశానంటే మీరు అర్థం చేసుకోవాలి, నేను ఇక్కడ వరకు ఇష్యూ వచ్చేది కాదు. నేను సామరస్యంగా అతనితోనే క్లోజ్ చేసుకోవాలనుకున్నాను. ఇప్పుడు వచ్చిందంటే ఎందుకు వచ్చింది, 5 ఇయర్స్ లేకుంది, అతను ఇవ్వడం లేదు, నన్ను థ్రెటన్ చేస్తున్నాడు. కాబట్టి నాకు ఇంకా తప్పదు, చేయనీయలేదు, నేను పోలేదు కూడా.
కానీ మీ ప్లాట్ లో ఎంట్రీ చేయడం
పిఎం ముని పైన అన్నెసెసరీ ఫాల్స్ అలిగేషన్ వేస్తున్నారు. అతను రాఘవేంద్ర రెడ్డి అనే కుమార్తె, అతని యొక్క కుమార్తె వేస్తుందన్నమాట. నిన్న ఆమె 2 న్యూస్ ఛానల్స్కి ఆమె ఫాల్స్ అలిగేషన్ వేసి నా పైన చెప్పింది అనమాట. దానివల్ల నేను వివరణ ఇస్తున్నాను, ఇది నా ప్రాపర్టీ, నాకు వెళ్ళుకోకున్నట్లు నాకు థ్రెటన్ చేస్తూ నేను నన్ను మళ్ళీ నా పైనే ఫాల్స్ అలిగేషన్స్ డైవర్ట్ చేస్తున్నారు ఇష్యూస్. మళ్ళీ నేను ఎస్ఐ గారికి మళ్ళీ డిఎస్పి గారికి కంప్లైంట్ చేసినాను. నేను ప్రొసీజరే ఫాలో అవుతున్నాను లీగల్గా, ఎందుకంటే ఇప్పటి వరకు అతనితో ఎప్పుడైనా కూడా నేను గొడవపడ్డా కానీ ఏం చేయడం లేదు. ఎందుకంటే నేను obey to law, obey to society. దానివల్ల అతను నాకు అడ్వాంటేజ్గా తీసుకొని ఈ ప్లాట్ని ఎగిరేస్తాం, ఈడేం పిరికివాడు అని అతను నన్ను థ్రెటన్ చేస్తున్నాడు అనమాట. 4 ఇయర్స్ నుంచి నాతో ఇంక్లూడ్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. రాఘవేంద్ర రెడ్డికి నాకు థ్రెటన్ చేసింది, ఇవ్వననింది మొత్తం ఉన్నామన్నమాట. తర్వాత నాతో ఇది ఏమన్నా రాంగ్ అని నాకు ఇవ్వలేదు, నాకు సేల్ చేయలేదు, సీడెడ్ రాంగ్ అని ప్రూవ్ చేస్తే నేను ఆ 4 సెంట్స్ వదిలేస్తాను. I'm agreed with this document. అతను రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది. సో ప్లీజ్ నాకు ఆ ల్యాండ్ ఇప్పియాలని నన్ను సవినయంగా మీ అందరికి కోరుచున్నాను.
వాళ్ళపైన ఏమన్నా చట్టపరంగా చర్యలు తీసుకో?
చట్టపరంగా ఇప్పటివరకు అయితే చేయలేదు. నేను పర్సనల్గా వాళ్ళతో క్లోజ్ చేసుకోవాల, ఇష్యూస్ ఇక్కడ వరకు రాకూడదని చాలా ట్రై చేసిన. కానీ అతని బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చాలా స్ట్రాంగ్ ఉంది. నాకు అంత క్యాపబిలిటీ లేదు, అంత ఫైట్ చేసే అంత క్యాపబిలిటీ లేదు. సో నేను పర్సనల్గానే క్లోజ్ చేసుకోవాలని చాలాసార్లు ట్రై చేసిన. నాతో కాల్స్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. కానీ అతను don't care అన్నాడు నాకు. ఇగ్నోర్ చేస్తూనే వస్తున్నాడు. ఏడేం చేయలేడులే, ఎంప్లాయ్ కదా, ఏదైనా ఇరికిచ్చేసేడు, 2 రోజులు వెళ్తాడు. అట్లా ఫాలోఅప్ చేసినాను. ఒక 2 డేస్ రావడము, అడిగితే లేదు అది ఇది అనడము, మళ్ళీ పంపేయడం. ఇట్లా నేను తిరుగుతూనే ఉన్నా. 4 ఇయర్స్ 5 ఇయర్స్ నుంచి నేను ప్యానిక్ అవుతూనే ఉన్నా. ఇప్పుడు అతని కుమార్తె ద్వారా, రాఘవేంద్ర రెడ్డి కుమార్తె ద్వారా మళ్ళీ ఫాల్స్ అలిగేషన్ డైవర్ట్ చేయడానికి ఇష్యూని గౌరవనీయుల పార్థసారథి గారు అతని పిఏ ముని పైన ఫాల్స్ అలిగేషన్ ఏదో బెదిరించినారని, అంటే డిపార్ట్మెంట్ని బెదిరించినారని అతను ఆమె ఫాల్స్ అలిగేషన్ వేసింది. సో అది రాంగ్. యాక్చువల్లీ అది నా ప్లాట్, వాళ్ళు నా ప్లాట్లోనే ఉండి నాకే థ్రెటన్ చేస్తున్నారు. ఆమె చూపించిన వీడియోలో 2 ఛానల్స్లో ఏదైతే 2 ఛానల్స్ మీడియా ద్వారా కవర్ చేసినారో అది నా ప్లేసే. అక్కడ మొత్తం 4 సెంట్ ఉంది, 4 సెంట్ ఉంది. మీరు ఏమన్నా ఉంటే దీంట్లో చెక్ చేసుకోవచ్చు. నేను డాక్యుమెంట్ ఇస్తాను, సాఫ్ట్ కాపీస్ ఇస్తాను, హార్డ్ కాపీస్ కూడా అన్నీ మీకు ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను. సో నాది ఇది కన్సర్న్. సో మీరు న్యాయం చేయాలని, నాకు సపోర్ట్ చేయాలని మీడియా తరఫున అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ప్లాట్ తీసుకున్న తర్వాత రిజిస్టర్ చేసుకున్న.